Okay, hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే చాలా రోజుల తర్వాత అంటే చాలా రోజుల తర్వాత కొంచెం సూర్యుడు వచ్చాడు ఫ్రెండ్స్. అక్కడ కనిపిస్తున్నాడా మీకు? లైట్గా కొంచెం వచ్చాడు అనమాట. దగ్గర దగ్గర 2 వారాలు దాటిన తర్వాత వచ్చినాడు. సో అందుకోసమే నిమ్మలంగా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం. కంకులు ఎలా ఉన్నాయి, ఏంటి పరిస్థితి, పొలాలు ఎట్లున్నాయి, పందులు తిన్నాయా, చేలు తిన్నాయా, పిట్టలు తిన్నాయా, మొత్తం ఒకసారి చేను మొత్తం చూసుకొని వద్దామని వెళ్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అది ప్రస్తుతానికైతే. అబ్బా, అది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే మేము వెళ్తున్నాం అనమాట. సుబ్బు టమాటా పళ్ళ గురించి కూడా వస్తుంది. అలాగే నేను ఆమె ఇద్దరు కనీసం ఎన్ని కోసుకోమన్నామంటే మళ్ళీ 2 రోజులు అమ్మచ్చు. అది మనిషిని ఉబ్బా ఏంది ఎర్రస దట్ట పెరిగింది.
చాలా కాడకు వచ్చే విచిత్రం అనిపించదు.
10 రోజులకు 12 రోజులకు వానకు బాగా ఇగ్గి ఇగ్గి పడేసినట్టుంది. రేపు రమ్మని చెప్పిన చూడు వాళ్ళిద్దరిని. ఎండ కూడా సుఖాన్ని ఇచ్చా అని అప్పుడప్పుడు తెలుస్తుందంట. అది ఈ టైం ఏమో. ఫ్రెండ్స్ మొత్తానికైతే నేను సుబ్బును బాక్స్ కోసి వచ్చేసాను అనమాట. తనను అది గోళం తెచ్చాను కదా, ఆ గోళం నిండా నువ్వు కోసి పెట్టుకుని అంత చేను చుట్టూ తిరిగి వస్తాను. పర్లేదు ఫ్రెండ్స్, 40 కాకపోయినా 20 అయినా అవుతాయి. వాన ఎఫెక్ట్ బాగా గట్టిగా పడింది. చూద్దాం, అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్నట్టుంది మా పరిస్థితి. ఒకసారి నీళ్ళు దొరకవు, ఒకసారి నీళ్ళు ఎక్కువ అవుతాయి. ఇప్పుడైతే కంటిన్యూస్గా 15 రోజులు వాన కదా, దానివల్ల కంకి దెబ్బతింటుంది ఫ్రెండ్స్. కొన్ని కంకులు లావు ఉన్నాయి, కొన్ని కంకులు అంతే ఉన్నాయి. అంత చూద్దాం ఏం జరుగుతుందో. అంతమించి ఏం చేసేది ఏముంది కదా, మన పని కష్టపడ్డే మన పని. ఇప్పుడు కాబట్టి ఇంకోసారి, ఇంకోసారి కాబట్టి ఇంకోసారి వస్తుందని ఆశతో చేయాల్సిందే. నిండరా ఓయ్ సుబ్బు, నిండలే ఇంక మళ్ళీ ఆడ కూర్చుంటావు నువ్వు అట్ట పెట్టుకోండి రా, మళ్ళీ రేపు రావచ్చురా.
మొండిది. ఏ గంప ఏడ పెట్టినా మర్చిపోయినావా? ఆ? గంప ఏడ పెట్టి మర్చిపోయింది ఫ్రెండ్స్. ఎత్తలాడుతుంది ఇంకా. ఎత్తుకుని ఆమె బుట్ట ఎత్తుకొని సంకలో పెట్టుకొని వచ్చింది ఇంకా. ఇవన్నీ ఆమె కోసుకుంది. పాపం బాగవా ఏమి ఇంకేం ఇయ్య నీకు ఇచ్చినావు. కొన్ని కంకులు లావు ఉన్నాయి, కొన్ని కంకులు సన్నగా ఉన్నాయి. కానీ జిట్టడుగులు లేవు లోపల. లోపల అసలు గడ్డే లేదే, ఉండేది వార్లకే.
వార్ల మీద గడ్డి మందు కొట్టుకుంటే కదా పిల్లలు తెలుసుకున్నా.
వద్దుపా, దానివల్ల మిత్రాన్ని గుళ్ళిపోతాయి. ఇవన్నీ గట్టిగా వెళ్ళపా.
వారం ఉండే కదా.
రేపు వద్దాంపా, మళ్ళీ ఇదే టైంకి వద్దాంపా. పిల్లలను బడికి పంపించి ఈ టైంకి వచ్చి తీసుకుపోదాం.
గడ్డి మందు ఆడేయాలి రేపు మనం కూడా.
సరే.
ఆడిచ్చి.
నన్ను ఎత్తుకొచ్చినావే. 10 కిలో బుట్ట కూడా ఉండదు.
పజ్జీల బుట్ట.
10 కిలో బుట్ట కూడా ఉండదే. అట్లా ఎత్తుకొచ్చాను ఒక సంకలో సరే నెత్తిన సరే అంటున్నా. పోదామా? ఆకలి అవుతుంది.
11 అవుతుంది టైం. ఊరో బ్రష్ చేసుకుని వచ్చిన అంతే.
సరే.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంటికి వచ్చేసినాం. తర్వాత వచ్చేసి ఇంటికాడ పనులు చేసుకోవాలి. ఈరోజు ఇల్లంతా కడిగేయాలి. తర్వాత వచ్చేసి అంట్లు బయట వేసిన అంట్లు కడగాలి. ఈయనేమో ఆయన బర్రెలకు గడ్డి వేయాలని గడ్డికి పోయినాడు ఫ్రెండ్స్. పోతున్నాడు, ఆడ పోతున్నాడు. గడ్డి అయిపోయింది ప్రస్తుతానికైతే బర్రెలకి. ఇంకా దానికి మేపు కొనడానికి వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం తినేసి వెంటనే వెళ్ళి మళ్ళా గడ్డి మోపు కొనుకొచ్చి మళ్ళీ గడ్డి కట్టలు వేయాలి. పోదాం. ఏందో ఫ్రెండ్స్, ఏం అర్థం కావట్లే. గుడ్లు ఇప్పుకొచ్చుకోవాలి పోయి నేను.
ఇది లాస్ట్ మోపు ఫ్రెండ్స్.
అయిపోయినాయి గడ్డి కట్టలు.
సో మనకైతే ఇంటి పక్కన ఈ పక్క ఆ పక్క నాటినా ఇగుర్లు వస్తున్నాయి. వస్తుందో రాదా అనుకున్నా, ఆ పక్క ఒకటి నాటినా, ఈ పక్క ఒకటి నాటినా, బతికిపోయినాయి. రెండు కోళ్ళే నీ బిడ్డ.
ఏం ఇచ్చాడు? లక్ష లక్ష సౌకర్యాలు.
ఎండ వస్తుందంటే నాకు ఈరోజు ఖచ్చితంగా నిద్ర వస్తుంది.
Hi friends, welcome to Surendra Allagadda. ఏ ఎన్నాళ్ళకి ఎండ చూస్తున్నావు? ఏ
2 వారాల తర్వాత,
ఎన్ని నెలలు?
2 వారాల తర్వాత అంటున్నా.
కరెక్ట్గా 16 రోజులు 15 రోజులు అయింది ఫ్రెండ్స్ ఎండ ముఖం చూసి. అందుకోసం వెనకప్పుడే వాషింగ్ మిషన్ ఆన్ అయింది. వెనకప్పుడే వాషింగ్ మిషన్ ఆన్ అయింది. అవును, నాకు డౌటు చూడు, నాకు డౌటు, ఒకవేళ మధ్యాహ్నానికి మళ్ళీ మబ్బొచ్చి
రాని తొందరగా ఆరిపోతాయి. చేను కడవాలి మనం,
పోవాలా.
టమాటా పళ్ళు కోసుకొని రావాలా. ఏముంటుంది ఇంటికాడ.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడ మీకు కనిపిస్తుంది సుబ్బు అయితే ఉదయాన్నే లేచింది. లేచిన వెంటనే ఆమె షెల్ఫులకి అయితే నీళ్లు కొట్టుకుంటుంది అనమాట. సో ఇది కట్టేయడం గొప్ప కాదు కదా, కట్టించిన దానికి ప్రతి ఒక్కదానికి కూడా కరెక్ట్ టైంకి నీళ్ళు కొట్టాలన్నమాట, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. సో అందుకోసం ఉదయం లేచి నీళ్ళు అయితే కొట్టుకుంటాను. సో తను నీళ్ళు కొడుతుంది, నేనైతే వీడియో తీసాను అనమాట. నేను చెప్పాను ఫ్రెండ్స్ ముందే, నేనైతే నీళ్ళు కొట్టను, కట్టేయడం వరకు నా బాధ్యత, నేను కట్టించాక నువ్వే దానిలో నీళ్ళు పోసుకొని టైం టు టైం చూసుకోవాలని చెప్పాను. సో అందుకోసం తను వచ్చేసి దానికి అంటే ప్రతి సెల్ఫ్ కూడా తడిసేటట్టు కొడుతుంది అనమాట. సెల్ఫ్ తడసాలా, గోడ తడసాలా, జాయింట్లు తడసాలని. సో వాటికైతే స్నానం చేయించింది. రోజు ఇదే పని చేస్తుంది ఫ్రెండ్స్, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. అంటే పొద్దున్నే లేచి చేసుకుంటుంది. సో మామూలే కదా, మనం పిల్లలు బడికి వెళ్ళాలంటే మంచిగా పొద్దున్నే పప్పు బువ్వ, పప్పు ఎందుకు 2 పూట్లకు వస్తుంది ఫ్రెండ్స్, పొద్దున్న మధ్యాహ్నం 2 పూటలు వస్తుంది. అందుకోసమే పప్పు రసం అనమాట, పప్పు బువ్వ. సో ఇది ఎర్రపప్పు. ఈనాడు ఏంటంటే వర్షాకాలం పచ్చిమిరపకాయల పప్పు చాలా తక్కువ చేస్తాం ఫ్రెండ్స్. దానికి 2 కారణాలు, ఒకటి రేటు, పచ్చిమిరపకాయల రేట్ ఎక్కువ, 2 పచ్చిమిరపకాయలు తింటే జలుబు చేస్తుంది. సో అందుకోసమే ఏంటంటే పచ్చిమిరపకాయల పప్పు చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో ఉదయం కాబట్టి కొంచెం రైస్ చాలా తక్కువ పెట్టుకున్నాను. పల్లెటూరు కదా, ఉత్త పప్పు తినమంటే తినలేమన్నమాట, దాంట్లోకి ఏదో కారం ఉండాలి. సో అందుకోసం సుబ్బు ఏంటంటే ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, ఇంత కారం పొడి, నూనె వేసి ఏం చేసి పెట్టేసింది అనమాట. అవి మీకు చూడనీకి ఎలా ఉంది తెలియదు కానీ తిన్నికైతే మాత్రం సూపర్గా ఉందన్నమాట.
సో కాళ్ళ మీద పెట్టుకుని తిండికైతే నాది కుదరలేదు, అందుకోసం కింద పెట్టుకుని అనమాట. మనకి ఎప్పుడు కింద పెట్టుకుని తింటేనే అది బాగుంటుంది, కాళ్ళ మీద పెట్టుకుని తింటే అది అసలు నచ్చదు అనమాట. అందుకోసం మళ్ళీ కింద పెట్టుకుని హ్యాపీగా అయితే తీసుకుని చూడండి, ఆ కారం పప్పు రెండు తింటుంటే ఆహా ఓహో అన్నట్టుంది అనమాట. అది ఫ్రెండ్స్ మొత్తానికి ఇది మా ఈరోజు నా వీడియో. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye, see you, tata, ఉంటా. వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.